నూతన గాయని గాయకులకు మరియు నృత్య కళాకారులకు అవకాశం. మీరు పాడిన పాటను, నృత్య ప్రదర్శనల వీడియోలు మాకు మా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మా వాట్సాప్ నెంబర్ 9160044744.
ఘనంగా స్వర్గీయ వంగవీటి మోహనరంగా వర్ధంతి వేడుకలు. జగ్గయ్యపేట మాజీ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ తిరుమల తిరుపతి దేవస్థానం డైరెక్టర్ ఎన్టీఆర్ జిల్లా జనసేన నాయకుడు సామినేని ఉదయభాను ఆధ్వర్యంలో జగ్గయ్యపేట పట్టణంలో భారీ ర్యాలీతో జగ్గయ్యపేట పట్టణములని కోదాడ రోడ్డు నందు స్వర్గీయ వంగవీటి మోహనరంగా విగ్రహమునకు పూలమాలలు వేసి 2 నిమిషములు మౌనం పాటించి వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థించినారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా జనసేన నాయకుడు సామినేని ఉదయభాను మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, ప్రజా సమస్యల పోరాటానికై తన ప్రాణాలను సైతం అర్పించిన మహనీయుడు, బలహీన వర్గాల అభ్యున్నతికి లక్ష్యముగా జీవించిన మహోన్నత వ్యక్తి వంగవీటి మోహనరంగా వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించి అనంతరం భారీ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట నియోజకవర్గం జనసేన నాయకులు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
మహనీయుడికి జగ్గయ్యపేటలో కూడా మనమంతా అందరం కలిసి ఈ వారానికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. మరి కాబట్టి ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారు ఆ రోజుల్లో ఎవరి కోసం అయితే నిలిచారో పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి అండగా ఉన్నారు. కులాతీతంగా ఆయన ఎప్పుడు కూడా చూడలేదు. కుల మతాలకి అతీతంగా పనిచేసిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. కాబట్టి ఇవాళ మనం మరి ఎప్పటికీ ఏ సంవత్సరం కూడా మర్చిపోకుండా డిసెంబర్ 26 అనగానే ఇవాళ మరి విగ్రహాలకి మాల వేస్తున్నాం. ఈ రోజు కూడా విజయవాడ నగరంలో కొత్తగా విగ్రహాలు కడతా ఉన్నారు. ఈ రోజు ఇంకా సాయంత్రం 3 విగ్రహాలు కొత్తగా విజయవాడ నగరంలో, మరి సితారా సెంటర్లో ఒక విగ్రహం, యలమకుదురు సెంటర్లో ఒక విగ్రహం, అలానే పడమటలో ఒక విగ్రహం, ఇవాళ కొత్త విగ్రహాలు కూడా ఏర్పాటు చేస్తున్నారంటే చనిపోయి 36 సంవత్సరాలైనా కూడా కొత్తగా విగ్రహాలు పెడుతున్నారంటే ఆ రోజు ఆయన చేసిన స్ఫూర్తి, ఆ రోజు ఆయన చేసిన కార్యక్రమాలను ఒక్కసారి అందరూ కూడా గుర్తెచ్చుకొని ఇవాళ పేదవారు చందాలు వేసుకుని విగ్రహాలు కడుతున్నారు. ఎవరో నాయకులు డబ్బులు ఇస్తే కట్టే విగ్రహాలు కాదు, చందాలు వేసుకుని ఎస్సీ ఎస్టీ బీసీలో చందాలు వేసుకుని కట్టే విగ్రహాన్ని కూడా ఈ రోజు సాయంత్రం ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను, తప్పకుండా మరి ఏదైతే వంగవీటి మోహన్ రంగా గారి స్ఫూర్తిని మనం ముందుకు తీసుకువెళ్ళి ఆయన ఆశయాన్ని అమలుపరుద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అనేక మంది మరి విగ్రహం ముందు మీరందరూ కూడా మరి ఎంతో అభిమానంతో జనసేన పార్టీ సైనికులుగా, జన సైనికులుగా, కార్యకర్తలుగా అందరూ మీరందరూ మరి వీర మహిళలుగా అందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. పార్టీలకు అతీతంగా కూడా కొంతమంది విచ్చేశారు. అందరికీ కూడా వంగవీటి మోహన్ రంగా గారి స్మారక కమిటీ తరఫున మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై, ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే గంటై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా.
రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 9160044744.